మంచిదండి. ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. అలాగే ఆత్మతోనూ సత్యంతోనూ దేవుని ఆరాధించుకుందాం. ఇది బల్లం సమీపించే సమయం కాబట్టి సిద్ధపాటు వాక్యముగా ఒక మాట జ్ఞాపకం చేసుకుని మనం యోగ్యంగా బల్లలో చేవేద్దాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనం.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరచి
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు
ముందున్న వాటికై వేగిరపడుచు క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలెనని
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెట్టుచున్నాను.
గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
చాలండి, వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, చదవబడిన లేఖనం ద్వారా నాతో మాతో మందతో మాట్లాడి మాకు సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది, పౌలు గారు ఒక సాక్ష్యం చెప్తూ ఉన్నారు. ఒక పని చేస్తున్నారట. ఆయన ఏం చేస్తున్నారంటే వెనుకున్నవి మరచి. ఇప్పటి వరకు మనం దేవుని వాక్యాన్ని విన్నాం, దేవుడు మర్చిపోతూ ఉన్నాడు అని. మరి మనం మర్చిపోతూ ఉన్నామా? మనము కూడా మర్చిపోవాలి. ఏం మర్చిపోవాలయ్యా అంటే గతంలో జరిగిన పొరపాట్లు మర్చిపోవాలి. గతంలో జరిగిన పొరపాట్ల నుంచి పాఠాలు నేర్చుకోవాలి. కానీ వాటినే పట్టుకుని ఎప్పుడు కూడా మనం ఆలోచిస్తూ ఉండకూడదు. చాలాసార్లు దేవుడు మన జీవితంలో మనం ఏదైనా తప్పు చేసినప్పుడు దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు అంటే దేవుడు దాన్ని క్షమిస్తాడు, విడిచిపెట్టేస్తాడు. కానీ మనం విడిచిపెట్టలేం. అయ్యో నేను ఇలా చేసి ఉండవలసింది కాదు, అయ్యో నేను ఇలాగా చేసి ఉండ. ప్రతిసారి కూడా చాలామంది దాన్నే జ్ఞాపకం చేసుకుంటారు, దాన్నే జ్ఞాపకం చేసుకుంటారు, అక్కడి నుంచి బయటికి రాలేరు. ప్రభు అంటాడు కదా, నేనే క్షమించేశాను కదా, ఇంకా నీకేంటి ప్రాబ్లం అని అడుగుతాడు. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం ఏదైనా పొరపాటు జరిగిందంటే పొరపాట్లు ఖచ్చితంగా జరుగుతాయండి. మీలో ఎవరికైనా నా వల్ల ఒక్క పొరపాటు జరగకూడదని మీరు ఎవరైనా అనుకున్నట్లయితే మీరు ఏ పని చేయకుండా ఉండాలి. ఎందుకు అంటే పని చేస్తేనే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మన ఆత్మీయ జీవితంలో తప్పుడు అడుగులు ఉంటాయి, తప్పుడు అడుగులు ఉంటాయి, మనం అనుకోకుండా వేసే అడుగులు ఉంటాయి. వాటి నుంచి మనం పాఠం నేర్చుకుని ఇక్కడి నుంచి జరగదు ప్రభు అనుకోవాలి, అంతే తప్పితే కానీ దాన్నే పట్టుకుని మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. మనం మర్చిపోవాలి. పౌలు గారు అదే చేస్తున్నారట, వెనకున్నవి మర్చిపోయాడు. గత వారంలో జరిగినవన్నీ మర్చిపోవాలి.
ఈ వారం మళ్ళీ నూతన ఉత్సాహంతో మనం ముందుకి వెళ్ళిపోతూ ఉండాలి. సాతాను చాలా తెలివైన వాడు, మన చేత పొరపాట్లు చేయిస్తాడు. మరలా వాడు మన దగ్గరకు వచ్చి చెప్తాడు కదా, నువ్వు పలానా పొరపాటు చేసావు కదా, దేవుని దగ్గరికి వెళ్ళకు, దేవుడు కోపంగా ఉన్నాడని చెప్తూ ఉంటాడు. అయితే మీరు చెప్పాలి, అది నాకు నా దేవునికి సంబంధించిన విషయం, సైతానా పక్కకు పో అని చెప్పాలంతే. ఒకసారి ఒక దైవ సేవకుడు ప్రార్థన చేసుకుంటూ ఉండగా సైతాను ఆయనకి దర్శనంలో ఒక పట్టి తీసుకొచ్చాడట. నిన్నటి దినాన్ని నువ్వు మూడు గంటలకు లేచి ప్రార్థన చేస్తా అన్నావు, కానీ నాలుగు గంటలకు లేసావు. నువ్వు నిన్న రెండు గంటలు సువార్త చేస్తానన్నావు, గంటన్నరే చేసావు. నువ్వు పలానా చేసావు పలానా చేసావు అంటే ఆ దైవ సేవకుడు అన్నాడట, సాతానా ఒక్కొక్కటి చెప్పడం ఎందుకు, లిస్ట్ అంతా పెట్టి ఇక్కడ అన్నాడట. అన్న తర్వాత ఒక రెడ్ పెన్ తీసుకుని పైనుంచి కింద కొట్టేసి యేసు రక్తంలో అన్నీ ఆయనకు అడిగేశాడు, నీకేంటి ప్రాబ్లం అని చెప్పాడట. కాబట్టి ప్రియులారా, మీ జీవితంలో ఏదైనా జరిగినప్పుడు జరగకుండా ఉండడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు ప్రతి క్రైస్తవుడు, చెప్పాల్సిన లేదండి. చాలామంది ఎక్కువ ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయొద్దు, అలా చేయొద్దు అని చెప్పడం కాదు. నడిచి చూపించిన ప్రభు అయిన క్రీస్తు మనకున్నాడు. ఎలా నడవాలో మనందరికీ తెలిసిన వారమే. కావాలని ఎవరైనా పాపం చేస్తారా? బుద్ధి తక్కువతో పాపం చేసేవారు ఎవరూ కూడా దేవుని వాక్యాన్ని వినలేరు. దేవుని వాక్యాన్ని వింటున్నారంటే వారందరూ జాగ్రత్త కాపాడుకునేవారే. కానీ ఏదో ఒకసారి ఏదో సమయంలో మనం కాలు జారుతూ ఉంటుంది, అనరాని మాట అంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనం ఏం చేయాలంటే, ప్రభువా క్షమించయ్యా అంటే ఈ బల్ల దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. మనం ఏదన్నా కొన్ని మాటలు మాట్లాడామనుకోండి, సెల్ ఫోన్లో అవి రికార్డ్ చేశారు, దాని తర్వాత దాన్ని ఎడిట్ చేస్తారు చాలామంది. ఏం చేస్తారు, మనం అన్న మాటలన్నీ కట్ చేసేసి ఎదుటి వాళ్ళు అన్న మాటలు మాత్రం ఉంచుతూ ఉంటారు. అంటే మన దేవుడైతే ఏం చేస్తాడంటే మనం చేసింది మొత్తం డిలీట్ చేసేస్తాడు. తర్వాత మనం దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా వల్ల తప్పైందయ్యా, నేను ఇంకెప్పుడు చేయనయ్యా అంటే, కిందటి వారం అడిగావు కదా, అవన్నీ నేను క్షమించేశాను, మరలా ఇప్పుడు అయ్యే అడుగుతా కూర్చున్నావు ఎందుకు, వాటిని విడిచిపెట్టి నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్ళిపోని దేవుడు సెలవిస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు దగ్గరకు వచ్చిన మీరందరూ కూడా మీ పాత జీవితాన్ని, రోత జీవితాన్ని, నీదైనా నాదైనా మనదైనా అవి గుర్తు చేసుకోవడం అంత గొప్పవేమీ కాదు. కాబట్టి వాటిని విడిచిపెట్టేసి ముందుకు సాగిపోతూనే ఉండాలి. ఇక రెండో విషయం చూసుకున్నట్లయితే, ఎదుటివారి విషయంలో కూడా మన తప్పులు మనం మర్చిపోయినట్లుగా ఎదుటివారు చేసింది కూడా మర్చిపోవాలి. ఒక వ్యక్తి కోసం సాక్ష్యం చెప్పాలంటే గత జీవితాన్ని బట్టి ఇప్పుడు మనం సాక్ష్యాలు చెప్పకూడదు. ఒక సహోదరుడు ఉన్నాడు, వాడు క్రైస్తవులు కొడుతూ ఉండేవాడు. ఒక సహోదరుడు ఉన్నాడు, ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ ఆ మీటింగ్ని చెడగొట్టేవాడు. పది సంవత్సరాల తర్వాత కూడా అదే సాక్ష్యం మనం చెప్తూ ఉన్నాం అనుకోండి, ఒక మీటింగ్లోనికి వెళ్ళి అదే సాక్ష్యం మనం చెప్తే అదే మీటింగ్లో ఆయన సేవకుడిగా రావచ్చు. అలాగ వచ్చిన వాడే ఈ పత్రిక రాసిన పౌలు. సౌలుగా ఉన్నప్పుడు ఆయన అన్నీ చేశాడు. ఆయన పక్క నుండి మనం చూసి మరలి ఇప్పుడు అదే చెప్తూ కూర్చుంటే ఆయన ఏం చేస్తాడు? అక్కడ వాక్యం చెప్పడానికి వస్తాడు. అలాగే సంఘంలో వారి గురించి కూడా, ఎవరి గురించి అయినా పలానా వాడు అలా చేశాడండి, ఇలా చేశాడండి అని నువ్వు మర్చిపోకుండా వాటినే చెప్తూ ఉంటే దేవుడు ఎప్పుడో క్షమించేస్తాడు, ఆ వ్యక్తి ఎప్పుడో మారిపోతాడు. మనం మాత్రం అలా చెప్పుకుంటూ తిరిగితే మనం భ్రష్టులమైపోతాము. కాబట్టి మరిచిపోవడం అనేది పౌలు గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. నూతన ఉత్సాహంతో మనం ముందుకి వెళ్ళిపోతూ ఉండాలి. పాపాల నుంచి మనం పాఠాలు నేర్చుకుంటే మరలా పాపాన్ని మనం చేయము. ఎందుకు అంటే క్రైస్తవుడు ఏ రోజైనా పడిపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పటికప్పుడు ఒప్పింపజేస్తూ ఉంటాడు, వాటిని గుర్తు చేసి వాటిని విడిచిపెట్టేలా చేస్తూ ఉంటాడు. కాబట్టి మనందరం కూడా ఎప్పుడు కూడా మరిచిపోయి ముందుకు సాగిపోవాలి. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, మరి మర్చిపోతే మళ్ళీ చేస్తాం కదండి అని. మర్చిపోతే మళ్ళీ చేస్తామనే సమస్య లేదు. ఎందుకు అంటే నేను ముందుగానే మీకు ఒక మాట చెప్పాను, ఆ పాపం నుంచి పాఠాలు నేర్చుకుని పడిపోయిన స్థితి నుంచి పాఠాలు నేర్చుకుని మనం ముందుకు వెళ్తాం. కానీ దాన్నే మళ్ళా గుర్తుపెట్టుకుని మనం కుమిలిపోతూ ఉండం. దాన్నే గుర్తుపెట్టుకుని రక్షణానందాన్ని మనం పోగొట్టుకోము. ఈరోజు చాలామంది క్రైస్తవులకి రక్షణ ఉంది కానీ రక్షణానందం లేదు. చాలామంది క్రైస్తవులు రక్షణ అంటే ఏదో తుమ్మితే ఊడే ముక్కు అనుకుంటున్నారు. తుమ్మితే ఊడే ముక్కు కాదండి రక్షణ అనేది. చాలామంది ఏమనుకుంటున్నారంటే నేను ఇది చేశాను కదా, పరిశుద్ధాత్మ దేవుడు నా దగ్గర నుంచి వెళ్ళిపోతాడు అనుకుంటున్నారు. కానీ మనలోంచి పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోతాడని మీరు అనుకోకండి. మీకు కిందటిసారి ఒక సీరియస్గా నేను తెలియజేశాను, మరణకరమైన పాపము, మరణకరం కాని పాపము. నువ్వు ఎప్పుడైతే పడిపోతూ ఉన్నావో అప్పుడే ఇంకా దేవుడు ఎక్కువగా పనిచేస్తూ ఉంటాడు నీ జీవితంలో. నువ్వు ఎప్పుడైతే కష్టాల గుండా వెళ్తున్నావో అప్పుడే దేవుడు నీకు సమీపంగా ఉంటూ ఉంటాడు. అందుకే క్రైస్తవ జీవితం ఎప్పుడు కూడా మనం ఊహించిన దానికన్నా చాలా ఉన్నతమైనది. ఈ లోకంలో వ్యక్తులు చాలామంది అంటూ ఉంటారు, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుని మీరు పాపాలు చేస్తున్నారు, అందుకే మేము యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోలేదని చెప్తూ ఉంటారు. కానీ ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వారికి ఉన్న వెసులుబాటు, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వారికి ఉన్న అద్భుతమైన అవకాశం ఏంటంటే, మనం పడిపోయిన లేవనెత్తడానికి ఇమ్మానుయేలు దేవుడు మన పక్కనున్నాడు. ఎవరైతే నమ్ముకోలేదో వారు పడిపోతే ఎవరున్నారు వారికి? వారికి వారే లేవాలి, వారే మరలా నడక సాగించాలి. అందుకే రక్షణ పొందండి అని చెప్పి దీనికోసమేనండి. చాలామంది ఏమనుకుంటారండి, ఆ బాప్తిసం పొందడం అంటే ఏమనుకున్నారు అన్నారు. ఏమనుకుంటాం? దేవుడు చేయబట్టుకోవడమే బాప్తిసం పొందడం. అప్పటి వరకు యేసు నా తండ్రి అని నీవు చెప్పుకుంటావు, నేను చెప్పుకుంటాను. కానీ నీవు నేను బహిరంగంగా సాక్ష్యం ఇచ్చి యేసుక్రీస్తు నా దేవుడు, నా రక్షకుడు అని చెప్తే అక్కడి నుంచి ఆయన చెప్పుకుంటాడు.
ఉదాహరణకి మన పిల్లలు ఎవరికైనా బా రక్షణ లేదనుకోండి, నమ్మారు, బాప్తిజం పొందలేదు. వారు ఇప్పటి వరకు పాటలు పాడతాడు ప్రభువా అని, కానీ యేసుక్రీస్తు ఏ రోజు చెప్పుకోడు ఈయన నా బిడ్డ అని చెప్పి, నా కుమారుడు అని చెప్పుకోడు, నా కుమార్తె అని చెప్పుకోడు. పక్కింటి వాళ్ళు వస్తే మనం చాక్లెట్ ఇచ్చినట్లుగా వారు ప్రార్థన చేస్తే అవసరాలు తీర్చుతాడు తప్పితే కానీ ఆయన పరలోకాన్ని వారసత్వంగా ఇవ్వడు, ఆయన ధనానికి వారసులను ప్రకటించడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు నా రక్షకుడు అని చెప్పి బాప్తిసం పొందుతారో, యేసుక్రీస్తు నా రక్షకుడు అని చెప్పి అందరిలో ఒప్పుకుని ధైర్యముగా, అందుకే ప్రకటన గ్రంథంలో మాట ఉంటుంది, పిరికివారు దేవుని రాజ్యానికి రారు. పిరికివారు అంటే ఎవరు? వీళ్ళే. దేవుడు నా రక్షకుడు అని ఒప్పుకోలేని వారే పిరికివారు. అటువంటి పిరికివారు ఎవరు దేవుని దగ్గరికి రారు. ఎవరైతే ధైర్యముగా యేసుక్రీస్తు నా రక్షకుడు అని చెప్తారో అక్కడి నుంచి యేసుక్రీస్తు ప్రభు వీళ్ళు చేయబట్టుకుంటాడు. ఈ నా కుమారుడు నాకు వారసుడు, నా పరలోక వారసుడు అని చెప్తాడు. అక్కడి నుంచి నీవు నడిచే నడకలో ఆయన తోడై ఉంటాడు. ఎక్కడైనా ఏదైనా జరిగినా ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు కాబట్టి దాన్ని బట్టి మనం ఎక్కువ కుమిలిపోవాల్సిన అవసరం లేదు. దాన్ని బట్టి ఇలాగే జరిగిందేంటి, ఇలాగే జరిగిందేంటి అనుకోని అవసరం లేదు. ఆ మరిచిపోయే అలవాటు లేక ఈరోజు చాలామంది నశించిపోతున్నారు. ఆ మరిచిపోయే అలవాటు మనం చేసుకుందాం. ఆ పాపాల నుంచి, తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుందాం, ముందుకు సాగిపోదాం. దేవుడు మీ అందరి జీవితంలో కూడా మీకు తోడై ఉంటాడు. కాబట్టి అందరం కూడా కళ్ళు మూసుకుందాం, ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం.